మీరు సెలెక్ట్ చేసుకునే క్రాప్లో ఫస్ట్ మార్కెటింగే మేజర్ ఇంపార్టెంట్ అండి. మీరు ఆ మార్కెట్ను చూసుకొని మార్కెట్ తగ్గట్టుగానే మీకు ఆ మార్కెట్లో ఏది మూవ్ అవుతుంది, దాంట్లో మీరు న్యూగా ఎలా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే సెలెక్ట్ చేసుకొని వెళ్ళండి. మీరు మార్కెటింగ్ చూసుకోకుండా నాకు ఈ పంట తెలుసు అని వేసుకుంటే మాత్రం ఫ్యూచర్లో ఫెయిల్ అవుతాము. దాన్ని బట్టి మార్కెట్లో ఏది సక్సెస్ అవుతుందో, మార్కెటింగ్ ఏది అవుతుందో దాన్ని చూసుకొని మాత్రమే వెళ్ళండి. లేదు మీరు కొత్త పంటను వేయాలనుకో, కానీ దాన్ని కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు కొత్త పంటను చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు లీఫీ అని చెప్పాను, ఆ లీఫీ వెజిటేబుల్స్లో వెళ్తే మీరు ఒక 10 మందికి జాబ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు, అంటే కూలీలకు. ఎందుకంటే దానికి ఎక్కువ వర్త్ మ్యాన్ పవర్ అవసరం ఉంటుంది.
మ్యాన్ పవర్
దాన్ని బట్టి చూసుకొని మీరు అన్ని విధాలుగా ఆలోచన చేసుకొని మాత్రమే ప్రతిదీ వ్యవసాయం సైడ్ రండి. అంతే తప్ప వ్యాపార దృక్పథంతో ఏదో నేను చేస్తున్నాను, అందరు చేస్తున్నారు, నేను చేస్తున్నాను, ఏదో వీడియో చూసి మాత్రం రాకండి. ఇప్పుడు నా ఫామ్లో అన్ని రకాల మిక్సింగ్ క్రాప్ వేసానండి. ఇప్పుడు మిక్సింగ్ క్రాప్ వేసినప్పుడు ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఏంటంటే, ఒకటి సింపుల్గా నేను ఒకటి సిద్ధాంతం నమ్మేది, అసలు ఆ దేశం పంట మన దగ్గర ఎలా పండుతుంది, అక్కడ భూమి ఏంది, ఇక్కడ భూమి ఏంది, అక్కడ వెదర్ ఏంది, ఇక్కడ వెదర్ ఏంది, అక్కడ వాటర్ ఏంది, ఇక్కడ వాటర్ ఏంది, ప్రతి దానికి డిఫరెంటే మనది. అయినా కూడా ఎందుకు పండుతుందంటే మేజర్ ఒకటే అండి. ఫస్ట్ సింపుల్గా నేను ఒకటే చెప్పేది, నేను ఇంతకుముందు కూడా వేరే దాంట్లో చెప్పాను, మొక్కను ప్రతిరోజు గమనించండి, మొక్కతో మాట్లాడాలి. మీరు మొక్కకి వాటర్ ఇవ్వడం కాదు ఒకటి మేజర్, మొక్కతో మాట్లాడాలి. మళ్ళీ పిచ్చోడు అనుకునేరు, మొక్కతో మాట్లాడతాను, నేను కూడా చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను, నేను మొక్కలతో మాట్లాడతాను. మొక్కలతో మాట్లాడడం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, మీ పాప బాబో నెల పిల్లలు, 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు, వాళ్ళకు మాటలు రావు, ఏమి రావు. కానీ మీరు పిల్లలతో మాట్లాడతారు, వాళ్ళు ఎంతో కొంత రియాక్ట్ అవుతారు. అది కూడా మొక్క కూడా సేమ్, మొక్క కూడా రియాక్ట్ అవుతుంది. ఎలా అంటే తనకి నోరు లేదు, తనకి చెప్పనికి రాదు, బట్ మొక్క కూడా రియాక్ట్ అవుతుంది. మొక్కలతో మాట్లాడండి. మొక్కని మీరు ఎంత ప్రేమించి, మీరు మొక్కని ఎంత కేర్ఫుల్గా తీసుకుంటే అది మీకు రియాక్ట్ అవుతుంది మొక్క. దాని నుంచే ఇప్పుడు నా ఫామ్లో ప్రతి మొక్క నేను ఎలా సస్టైన్ అవుతుందంటే, కొన్ని వెదర్ కాక సెట్ కావు మ్యాక్సిమం అది, కానీ మిగిలిన మొక్కలు ఎలా సర్వైవ్ అవుతున్నాయంటే మాత్రం 100% అదే. నేను ప్రతిరోజు నా ఫామ్లో తిరుగుతూనే ఉంటాను. ఒక్కొక్క మొక్కని ఒక డేలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కొక్క మొక్కతోటి 2-3 సార్లు చూస్తాను. దాంతో కొన్ని మొక్కలతో మాట్లాడతాను. మీన్స్ మాట్లాడడం మీన్స్ ఎలా మాట్లాడతారు అని కూడా క్వశ్చన్ చేస్తారు కొంతమంది. ఎలా మాట్లాడతారంటే ఇప్పుడు చెప్పాను కదా, పిల్లలతోటి మనం వాళ్ళతో ఎలా మాట్లాడతాం, మొక్కను ఏమైందమ్మా కాయలేదు అని ఎట్లా మాట్లాడతాము అంటే ఏంటంటే దానికి రియాక్ట్ అవుతుంది. అది కూడా ఎలా రియాక్ట్ అవుతుంది అంటే మాట్లాడుతుందని మళ్ళీ పిచ్చి ప్రశ్నలు వేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎలా అంటే అది ఆ మొక్కకే తెలుసు, నాకే తెలుసు, ఆ కనెక్టివిటీ అనేది అలా ఉంటుంది.
అది చెప్పండి. రూట్ నుంచి గ్రేవం దాకా, వేరు నుంచి గ్రేవం దాకా మొత్తం గమనిస్తాను చెప్పండి. ప్రతి ఆకు ఎలా ఉంది అని చెప్పండి.
మొక్క అనేది దాని సత్సంబాలు భూమితో పాటు వాటర్తో పాటు మనం కేర్ తీసుకునే మన గార్డియన్, మనం ఒక సంరక్షకులము మొక్కకి అన్ని విధాలుగా ప్రతిదీ మనల్ని రియాక్ట్ అవుతుంది. అది ఆ వెదర్ని ఎలా అడాప్ట్ చేసుకుంటుందో సింపుల్. ఒకసారి ఒక సైంటిస్ట్ కూడా ఆల్రెడీ ఒక రీసెర్చ్లో తెలిసింది ఏంది, వాళ్ళ దాంట్లో క్రాపు బాగా పండడానికి మ్యూజిక్ పెట్టారు. ఆ మ్యూజిక్ కూడా మొక్కలు రియాక్ట్ అయ్యి ఎక్కువ ఈల్డింగ్ వచ్చింది. అది ఏంటంటే ప్రతిదీ మొక్క కూడా గ్రహిస్తుంది. మనం అది ఎంతసేపు ఏంటంటే మనము క్వశ్చనింగ్ కాకుండా మీరు ఒకసారి చూడండి, మీకు ఒకసారి మొక్కల సైడ్ వచ్చి దాని గురించి చూస్తే అవగాహన వస్తుంది 100%. మొక్క అనేది కంప్లీట్గా మనిషిని గ్రహిస్తుంది, మీకు రియాక్ట్ అవుతుంది. మా ఫామ్స్లో దాదాపు 1000+ వెరైటీస్ ఉన్నాయి.
ధనం
అలాగే 1500 వరకు మొక్కలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే చాలా వెరైటీస్ అండి. ఇప్పుడు మ్యాంగో ఈ 1000 వెరైటీస్లో మ్యాంగోసే 230 వెరైటీస్ ఉన్నాయి. మ్యాంగోస్లో వచ్చేసరికి నామ్డాక్ my gold, foreign వెరైటీస్తో పాటు మన ఇండియన్ వెరైటీస్లో కూడా మన ఓల్డ్ వెరైటీస్, మన ఇండియన్ వెరైటీస్లోనే మ్యాంగోస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో కూడా మళ్ళీ ఒక రాష్ట్రానికి ఒక వెరైటీ గుర్తింపు పొందింది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణకు వచ్చేసరికి హిమాయతు, బంగిన్పల్లి అలాగే ఎలాగో, ఇప్పుడు రత్నగిరి అనేసరికి ఆల్ఫాన్సో ఎలాగో, ఇప్పుడు రాజస్థాన్కి వచ్చేసరికి గిర్ కేసర్ ఎలాగో, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి పండూరి వారి మామిడి ఈ మధ్య బాగా ఫేమ్ అవుతుంది. ఇటువంటి వెరైటీస్ ప్రతిదీ, గోవాకి వచ్చేసరికి గోవా మన్క్రాడు, ఇట్లా ప్రతి వెరైటీ. అలా నేను ప్రతి రాష్ట్రానికి సంబంధించి ఒక వెరైటీ, ఇండియాకు సంబంధించినవి కాకుండా ఫారెన్ వెరైటీస్ చాలా వెరైటీస్, అంటే Egypt, next Thailand, Taiwan, Malaysia, Singapore, Sri Lanka, ఇట్లా ప్రతి మ్యాంగోస్ ప్రతి వెరైటీ చాలా వెరైటీస్ అలా పెంచుతూనే ఉన్నాను. అందులో ముఖ్యంగా నామ్డాక్ my gold, Goa మన్కురాడు, ఇవి మన లోకల్ వెరైటీస్ అయిన కేసరు, పెద్ద రసాలు, చిన్న రసాలు, బంగిన్పల్లి, UN6, ఇది వచ్చేసి Florida varieties, UN6, Tommy Atkins, అలాగే హనీ డ్యూ, ఇలా చాలా వెరైటీస్ మ్యాంగోస్లో ఉన్నాయి.
పిఎస్
అలా ఇంకా ఇవి కాకుండా యాపిల్కి వచ్చేసరికి, యాపిల్లో మన హాట్ క్లైమేట్కి వచ్చేసరికి అన్న, డోర్సెట్ గోల్డెన్, HRMA 99, ఇవి 3 వెరైటీలు. దీన్ని కాకుండా కూడా న్యూ వెరైటీస్ తీసుకున్నాను, కానీ అవి ఇంకా రిజల్ట్ ఏం తెలియదు. అవి వచ్చిన తర్వాత వాటి పేరు కూడా నేను అనౌన్స్ చేస్తాను. అలాగే అవకాడోలో కూడా దాదాపు నాకు 10-15 వెరైటీలు ఉన్నాయి. అందులో కూడా చాలా వెరైటీస్. ఇప్పుడు ఏంటంటే మనకు ఇండియన్కి వచ్చేసరికి ఇండియన్ గ్రీన్, ఇండియన్ బల్బు ఇవి ఉన్నాయి. దాంతోపాటు ఎట్టింగరు, పింకటను, reed, Mexican Hass, gem Hass, lamb Hass, ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అవకాడోస్ ఉన్నాయి. దాంతోపాటు మ్యాంగోస్ అయితే విపరీతంగా ఉన్నాయి. ఇంకా సీతాఫలంలో వచ్చేసరికి కూడా చాలా రకాలు. అయితే అనోనేసి ఫ్యామిలీలో వచ్చేసరికి మేజర్గా సీతాఫలం అనగానే సీతాఫలం ఒకటే కాదండి, ఒక మొక్కకి వచ్చేసరికి వరల్డ్ వైడ్ ఒకటే పేరు ఉంటుంది, అదే దాని సైంటిఫిక్ నేమ్. ఫర్ ఎగ్జాంపుల్ సీతాఫల్కి వచ్చేసరికి అనోనేసి ఫ్యామిలీ, అది సీతాఫల్ ఫ్యామిలీ వచ్చేసి అనోనేసి అంటారు ఫ్యామిలీని.
దాంట్లో వచ్చేసి దాని నార్మల్ సీతాఫల్ సైంటిఫిక్ నేమ్ వచ్చేసి అనోనా స్క్వామోజా. అనోనా స్క్వామోజాలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అలాగే అంటే ఎలా అంటే బాలానగర్ అని మన దగ్గర లోకల్ వెరైటీ, దాంతోపాటు NMK gold అని ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అవన్నీ ఉంటాయి. దాంతోపాటు మన దాంట్లో అనోనేసీలోనే అనోనా మోంటానా, అనోనా మ్యూరికాటా, అనోనా, ఇవన్నీ మీకు అంటే ఒక లాంగ్వేజ్లో చెప్తే బాటనీ అంటే ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ వారికి అర్థమవుతుంది. అలా డిఫరెంట్ అంటే ఏంటంటే రామఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం అని మన దగ్గర కామన్ నేమ్స్ పెట్టుకుంటారు. ఈ కామన్ నేమ్స్ అనేటివి మారిపోతూ ఉంటాయి. అంటే ఒక మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మొక్కకి రెండు రకాల పేర్లు ఉంటాయి. చెప్పాను కదా, మ్యాంగోలో ఇప్పుడు కోత మామిడి అని అంటాము తెలంగాణలో, దానికి తోతాపురి అని ఒక పేరు ఉంటుంది, కలెక్టర్ కాయ అని, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి పిలుచుకుంటారు. ఎక్కడైనా కూడా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్. ఇట్లా అనోనేసి ఫ్యామిలీలోనే మన దాంట్లో 40 వెరైటీస్ వరకు ఉంటాయి, అంటే డిఫరెంట్ సైంటిఫిక్ నేమ్ తోటి మాత్రమే. అలాగే ఎగ్జోటిక్ ఫ్రూట్స్కి వచ్చేసరికి చాలా ఉన్నాయి. ఇంకా మ్యాంగోస్టీన్, రాంబుటాన్, బరాబా, బాకుపరి, బ్లాక్ సపోటా, చాక్లెట్ పుడ్డింగ్ ఫ్రూట్, లోంగాన్. ఇంకా లోంగాను కమర్షియల్ వెరైటీ, న్యూ వెరైటీ, అది వేసుకోవచ్చు. మన దగ్గర లిచి ఫ్యామిలీ చాలా బాగా పండుతుంది. అందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. Diamond river, pink ping pong and red ping pong, అలాగే రూబీ, వైట్ లోంగాన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. అలా చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకు కమర్షియల్గా వేసుకోవడానికి న్యూ వెరైటీస్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి ఫార్మింగ్ సైడ్ వస్తాననుకుంటే మాత్రం ఒకసారి బ్రీఫ్ స్టడీ చేసుకొని న్యూ వెరైటీస్ తోటి రావచ్చు. వ్యవసాయము ఫ్యూచరు, ఎందుకంటే ఇన్ని రోజులు ఏదో ఏదో అనుకున్నాము. రానున్న రోజుల్లో ఈ భూములన్నీలో పోతే కార్పొరేట్ వ్యవసాయం, ఆ కార్పొరేట్ వ్యవసాయంలో ఎవరైతే జాబులు చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయడానికే జీతం తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని కూడా అప్పుడు అఫీషియల్గా చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడేమో రైతుకు విలువ లేదు. ఆ రోజు రైతు ఎవరైతే కార్పొరేట్ వ్యవస్థ నడుపుతున్నాడో అతను మాత్రమే రైతుగా మిగిలిపోతాం, మన అంతా కూలీలుగా మిగిలిపోతాం. అటువంటి వ్యవస్థ రావద్దు అంటే జాగ్రత్తగా చేసుకోండి వ్యవసాయం. మేము నేచురల్ ఫార్మింగ్ కాబట్టి మేము ఇందులో ఉన్న గడ్డి ఇందులోనే అదే మొక్కలకు ఎరువుగా మారిపోతుంది. వీటిలో మేము చేసేది ఏం లేదండి, ఓన్లీ కల్టివేషన్ అనేది ఆపేయడం జరిగింది. ఇంత ముందుకు ఒక 1 to 2 years వరకు మొక్కలు ఎదిగే వరకు వర్షాకాలంలో రోటోవేటర్ వేయడం, కల్టివేటర్ వేయడం చేశాము. కానీ 1 year నుండి మాత్రం ఎటువంటి కల్టివేషన్ చేయట్లేదు. జస్ట్ గడ్డిని మాత్రం గ్రాస్ కట్టర్తో కట్ చేయడం జరుగుతుంది. మొక్కలకు కూడా ఇప్పటివరకు ఎటువంటి ఫర్టిలైజర్ యూజ్ చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఈ వర్షాకాలం నుంచి పశువుల పేడ వేస్తాము. ఇప్పటివరకు అయితే ఏం వేయకుండానే పెంచాము. ఇప్పుడు ఏంటంటే మా ఫార్మింగ్లో, నేచురల్ ఫార్మింగ్లో వచ్చేసరికి ఎటువంటి కూలీల బెడద లేకుండా చేసుకోవాలనుకుంటే కూడా 3-4 ఎకరాలు మీరు ఒక్కరు సొంతంగా చేసుకోవచ్చు. ఏంటంటే మనకు కలుపు తీసేది ఉండదు పని. కలుపు తీయాలనుకుంటే మొక్క దగ్గర మొదల్లో మాత్రమే తీసుకునే కలుపు మాత్రమే మీరు మాన్యువల్గా తీసుకోవాల్సి ఉంటుంది. మిగిలింది మొత్తము బ్రష్ కట్టర్తోటో లేదంటే చిన్న గ్రాస్ కట్టర్ ఉంటాయి, ఇంకా దాంతో కొత్త రకాలు కూడా వచ్చినాయి, వాటితో మీరు చేసేసుకోవచ్చు. ఇటువంటి న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీస్ వల్ల మీరు ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్లో చేసుకున్న ఫ్రూట్స్ కానీ మీకు వెజిటేబుల్స్ కానీ మార్కెట్లో మంచి గుర్తింపు, మీరు ఒకవేళ రిజిస్టర్ చేసుకోగలిగితే మాత్రం మంచి ప్రైసెస్కు అమ్ముకోవచ్చు. ఈ న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఫ్యూచర్ అండి. ఎవరైనా కొత్తగా వస్తా అనుకుంటే మాత్రం న్యాచురల్ ఫార్మింగ్ సైడే రండి తప్ప కెమికల్ ఫార్మింగ్ సైడ్ అయితే రాకండి. కెమికల్ ఫార్మింగ్ సైడ్ అయితే మీకు పెట్టుబడి ఎక్కువ, మీ కష్టం వృధా, లాస్ట్కు మిగిలేది ఏముండదు. న్యాచురల్ ఫార్మింగ్ సైడ్ వస్తే మాత్రమే బాగుంటుంది.